2026 Medaram మహాజాతర అంగరంగ వైభవంగా కొనసాగుతుంది అనుకుంటే తెలుస్తుంది. అయితే మన ప్రస్తుతానికి ఈ యొక్క గద్దెల వద్ద భక్తుల యొక్క రద్దీ గురించి మనం ఈ యొక్క పూర్తి సమాచారం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇందులో భాగంగా మన విజువల్లో చూసుకుంటే అమ్మవారి దర్శనాని కోసం వచ్చిన భక్తులు ఈ యొక్క కోట్లాది మంది భక్తులు, అంటే వనదేవతలు, అటు సారలమ్మ కావచ్చు, పగిడిద్దరాజు, అదేవిధంగా గోవిందరాజులు, అదేవిధంగా నిన్న సమ్మక్క గద్దెపై వచ్చినప్పటి నుండి భక్తుల రద్దీ క్రమక్రమంగా పెరుగుతూ వస్తుంది. అయితే మనం చూసుకోవచ్చు, దానితో పాటు ఇక్కడ ఉన్న సామాన్య ప్రజలు ఈ యొక్క బారికేట్లలో నిల్చొని కొంచెం సహనం కోల్పోయే పరిస్థితులను కొన్ని చూస్తున్నాం. అయితే వాస్తవానికి కూడా వారికి త్రాగునీటి ఒక సమస్యను పరిష్కరించలేని దుస్థితిలో ఈ అధికారులు ఉన్నారని కొంచెం మనకు అదొక ఈ యొక్క జాతరలో ఒక విషాదంగా మారింది. అదే దీంతోపాటు ఈరోజు అమ్మవార్ల వనదేవతలను దర్శించుకోవడానికి శుక్రవారం నుండి అనేక మంది రాజకీయ నాయకులు, అదేవిధంగా మన మంత్రి దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖ, అదేవిధంగా ఎంపీ బలరాం నాయక్, మంత్రి సీతక్క, అదేవిధంగా ప్రస్తుతం కొద్దిసేపటి క్రితం కూడా మన రాష్ట్ర గవర్నర్ కూడా వచ్చి వనదేవతల దర్శనానికి వచ్చి వనదేవతలను దర్శించుకున్నారు. వనదేవతల దర్శనానికి ఈ యొక్క అమ్మవారి గద్దెల వద్ద ఉన్న కొంతమంది ప్రైవేటు వ్యక్తులు అమ్మవారి దగ్గర వేసిన బంగారాన్ని భక్తులకు ఇచ్చే తరుణంలో పైసలు అడుగుతున్నట్లు కొంతమంది భక్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆగ్రహానికి లోనై తమ అమ్మవార్ల దర్శనానికి వస్తే ఇక్కడ డబ్బులు అడగడం ఏందనేది భక్తుల యొక్క ప్రశ్నార్థకంగా మారుతుంది. అయితే దీంతో పాటు వనదేవతల దర్శనానికి రాజకీయ నాయకులు, మంత్రులు, ఎమ్మెల్యేలు వచ్చినప్పుడు భక్తులను వేచి ఉంచే పరిస్థితులు కొన్ని కనిపిస్తున్నప్పుడు భక్తులు అసహనం కోల్పోతున్నారు. అయితే భక్తులు అమ్మవారి దర్శనానికి దగ్గరలో, అతి దగ్గరలో వచ్చినప్పుడు ఈ యొక్క బంగారాన్ని, కొంగు బంగారమైన తమ అమ్మవార్లకు ఆరాధ్య దైవమైన వనదేవతలకు తమ ఎత్తు బంగారాన్ని సైతం అమ్మవారి సమర్పిస్తారు. సమర్పించే బంగారాన్ని ఒక గద్దెల వద్ద ప్రాంగణంలో విసిరివేయడంతో చాలా మందికి గాయాలైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. తలలు పగిలి, అదేవిధంగా చిన్నపిల్లలను సైతం ఆ లోనికి అమ్మవారి దర్శనానికి ఈ యొక్క విఐపి దర్శనం, వివిఐపి దర్శనంలో లోనికి వెళ్ళే వారికి ఈ యొక్క సామాన్య భక్తులు వేసే ఈ యొక్క బంగారం ఒక ముద్దలు వారికి తగిలి అనేక గాయాలైన పరిస్థితులు సైతం ఈ జాతరలో కనిపిస్తున్నాయి. ఇటు మనం చాలా వరకు కొన్ని వేల మంది బారికేట్లలో నిలిచిపోయి గంటల తరబడి తాము అమ్మవారి దర్శనాని కోసం తమ ఎత్తు బంగారాన్ని సైతం నెత్తిపైన పెట్టుకొని వేచి చూడాల్సిన సందర్భాలలో ఈ విఐపీల రాకతో వారికి ఒక గంటల తరబడి ఈ సమయం ఇంకా వృధాగా, అంటే తల్లి దర్శనం అతి దగ్గరలో అయ్యే వారికి కూడా ఎక్కువసేపు కావడం ఒక భక్తులు సహనాన్ని కోల్పోతున్నట్టు మనకు కనిపిస్తుంది. అంతేకాకుండా యొక్క తాగునీటి సమస్యను క్రమక్రమంగా వీరికి అంటే ఎలాంటి అసౌకర్యాలు జరగకుండా అటు Jampanna Vagulo అయినా అటు అదేవిధంగా ఈ యొక్క గద్దెల వద్దకు వచ్చే భక్తులు వేల సంఖ్యలో, అంటే రేపు సాయంత్రం వరకు కూడా వనదేవతలు ఈ యొక్క గద్దెల పైన ఉండి రేపు సాయంత్రం వనప్రవేశం చేయనున్న వరకు కూడా భక్తుల రద్దీ క్రమక్రమంగా ఇంకా కొనసాగుతూనే ఉంటుందని మనకు ప్రస్తుతం కనిపిస్తుంది. ఏదేమైనా అధికారులు ఇప్పటికి ఈ రోజు వరకైనా మొదటి నుంచి 28వ తేదీ నుంచి 30వ తేదీ వరకు జరిగిన సందర్భాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క రోజు ఒక్కరోజు పూర్తయితే ఈ యొక్క జాతర పూర్తిగా వస్తుంది. కాబట్టి ఎలాంటి అసౌకర్యాలు జరగకుండా వసతులు కల్పిస్తే బాగుంటుందని కోరుకుందాం. కెమెరామ్యాన్ బాలుతో రాజేంద్ర ప్రసాద్, భారత్ టుడే, వరంగల్.